నీ చెట్టు మీద చేలో చేతి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. ఇది వెళ్ళిపోద్ది కదా డైరెక్ట్గా. అల్లిపళ్ళు ఇప్పుడు చిన్నప్పుడు తిన్నావా నువ్వు? మొన్న మొన్న వెళ్ళట్టున్నా.
నిన్న వెళ్ళాం.
నిన్న వెళ్ళారు మళ్ళీని? బండి మీద నడిసా?
నడిచే.
ఏది ఇదంతా?
రాష్ట్రం మోసుకుని వచ్చాం అటు నుంచి.
పందిరి రాట్లా డైరెక్ట్ కొండ దగ్గరికి పోయి ఉందండి బండి. నడాలి అక్కడి నుంచి. వస్తా. ఎటు సైడ్? ఎక్కడి వరకు వచ్చింది బండి? అల్లిపళ్ళు కోసం వేట. ఒరే, ఇటు వస్తుంది కదరా బండి ఇక్కడ వరకునే. కొండ ఇక్కడ కరువులో ఉందిరా, గోడ కట్టినట్టు చుట్టూనే. ఏ ఇక్కడ కూర్చున్నాడు నడు. ఏ మన ఊరు ఎలా ఉందా? ఏటనుకుంటున్నావా? చీపురు పుల్ల తెలుసా? ఇగో
అయ్యా.
ఇయ్యనే చీపురు పుల్ల. ఇగో మొత్తం కోస్తారు ఈళ్ళు. దారి ఎలాగుంది ఇక్కడ మీదకి? ఒరే స్లోగా వెళ్ళు. హలో, అల్లిపళ్ళు అల్లిపళ్ళు కోతున్నాం. అల్లిపళ్ళు కోయడం కొండకొచ్చాం. వచ్చేస్తానా? ఎక్కడికి? అక్కడ రాను, అక్కడ రాను. ఇస్తాను, వస్తాను. ఇంకో కొండ మీద, కొండ మీద ఉన్నా, వస్తానండి. అల్లిపళ్ళు తేడా మాకు అల్లిపళ్ళలాగా ఉంది ఇక్కడ, సరదా తీరిపోతుంది. ఒరే, ఎక్కడున్నారా?
దా, ఇంకా పైకి ఎక్కాల.
ఏటమయ్యా, ఎక్కడ తీసుకొస్తావు? భయంకరంగా ఉంది.
ఏ తినేదా అనుకున్నాం, అది అల్లిపూలు అంటే.
ఇంకా అల్లిపళ్ళు చెట్టు చిన్నవి.
ఒరే, ఏమి ఉండవు కదా.
ఏమన్నా ఇక్కడే చిన్నది ఎలా ఉంటుంది? మొన్న నిన్న అది ఆటలు నరికిన వల్ల పైకి పోతే సింపుల్గా ఉంటుంది నీకు.
జారిపోతుంది అన్నాడు.
ఇంకా అల్లిపళ్ళు చెట్లు చిన్నవి.
నన్నాడు.
ఇక్కడే కొంచెం ఇదిగా ఉంటుంది, ఎందుకంటే నేను అది ఆటలు నరికేసి కుక్కలు దీని ఏం వచ్చేసాను, అందుకని
ఓరి అమ్మ, ఇది మీరు చేసిన దారి ఎలా ఉందటి? నరకాలు రా దారి.
ఏంటంటే అక్కడ మేము చూస్తున్నాము.
అయ్యాల వారణ ఉన్నాయా?
అలా పైన ఇంకా పైకి ఎక్కాలి కొంచెం. ఇంకా నిన్న ఈ చెట్టు మొత్తం నరికేసాం, ఈ చెట్టు నరికేసాం మొత్తం. అదే.
కర్రలకా ఎవరు ఎక్కారు?
మేమే.
వినాయకుడి పందిరి కర్రలకు ఎక్కారు అది. ఇప్పుడు ఎక్కడి నుంచి మళ్ళీ ఇంటికి అక్కడ మోసుకెళ్ళారా రాంగుల దాకానే?
సింపుల్గా ఉంటుంది కదా, ఏదైనా సింపుల్గా ఉంటుంది అక్కడ.
తెగ ఎక్కేస్తున్నాం కొండలు. నడు.
ఇది ఏమన్నా బాగా జారిపోతున్నాం ఇది.
ఊరు కనబడుతుందా మీద నుంచి?
కనిపిస్తుంది లైట్. ఓ.
ఓపెన్ ప్లేస్కి వచ్చాం. గొయ్యిలో ఇవన్నీ. ఊరు ఎక్కడున్నారా మీరు? ఎంత మీద కిందనే ఉన్నారా? మీరు కొండ చాలా ఎక్కించేస్తున్నారా? ఊరిని
అట్లా ఈ ఎత్తు ఎక్కేసి చిన్న మూక ఎక్కితే అదే చెట్టు.
దిగేటోడు ఈజీ దిగేస్తావా?
దిగగా జారుకుంటా పోతాం.
చే అక్కడైతే కరెక్ట్గా కిందనే ఉండరా. అబ్బా, ఇంత పైకి చెప్పాలి కదరా నువ్వు.
ఇది పెద్ద పైన కాదు.
చూడు, మామూలు దాహం వేయట్లేదు నాకు. ఎక్కడ్రా?
ఇదిగో చెట్టు
ముగ్గే కాయలు.
ఇదిగో.
ఓడి ఇదే చెట్టు.
ఇంకా పైకి ఎక్కచ్చా?
ఇంక పైకి వద్దు కానీ బాబు, ఈ కాయలు కోయి. ఈ అడుగు పందిరే కన్నాలెట్టినాయి. ఇవి అల్లిపళ్ళు అండి. టేస్ట్ బాగున్నాయి. మా చిన్నప్పుడు ఇవి ఊళ్ళో తీసుకొచ్చి అమ్మేవారు. ఒక గ్లాస్ బియ్యం ఇస్తే రెండు గ్లాసులు ఇచ్చేవారు. ఇంకా చిన్నకాయలు ఇవి. చెట్టు చూడండి ఏ విధంగా ఉందో. ఇది అల్లిపల్లి చెట్టు. కోయరా కొన్ని కాయలు, కవర్ అది.
పైకి ఎక్కు.
ముందు ఈ గుహని.
ఎందుకు అయిపోవచ్చు కానీ.
ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, ఇంకా పైన ఉన్నాయంట. పైకి వెళ్దాం.
ఇవన్నీ వెళ్ళిపోయింది.
ఓ నిజమేరా, ఎన్ని అల్లిపళ్ళే రాలిపోతున్నాయి. ఇది అల్లిపళ్ళు చెట్టు ఏమో, ఇదే చెట్టు ఇది.
ఇది అది అలిపోతాడు కదా.
దారి మూసిపోయి ఒకప్పుడు కొండకు వచ్చినప్పుడు దారి చేసేవారు అందరూ. ఈ కాయలు ఎక్కడ జారిపోతుంది.
ఇది
కాయలు కావాలి, ఈ కాయలు అంటే. చాలా బాగున్నాయి టేస్ట్.
ఇంకా ఉంటాయి బావ పెద్దవి పైన.
దీని నుంచి ఊహం.
ఈ కొమ్మది.
రెండు ఉన్నారా, కానీ ఎండిపోయినట్టు అయిపోయాయి. కొమ్మ నిండా ఉన్నాయి. టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
దొంగ తింటే.
దీంట్లో ఎన్నో లేవు పనికొచ్చాయి.
కూర్చో అందాక.
నేను కూర్చోను. దారులన్నీ మూసిపోయిరా. ఇంకో ఈ దారి ఉండేది ఒకప్పుడు దాకా. ఈ దారి ఉండేది కానీ ఇది మొత్తానికి అంతా అప్పే డైరెక్ట్.
ఇది
డైరెక్ట్ కొండ మీద కదే.
ఇది ఇంకా తొక్కుదా బాబు. ఇలా దాదాని తీసుకెళ్ళాను అనుకో, దుప్పలంట దొక్కలని తొలుగు. ఆ కొండ పైకి ఎక్కి అప్పుడు ఈ దాదంట వచ్చేవాడు అల్లిపళ్లు దొరికినాయి మాకు. అప్పటి నుంచి ఈ కొండ ఈ దాదంట వస్తున్నాము.
ఇంకెందుకు వర్షం పడేలా ఉంది.
వర్షం పడదు.
మీరు బాగానే ఎక్కేస్తున్నాడు.
ఇంకా ఉంటుందా? ఇంకా తక్కువ కదా.
కొయ్యలు ఎవరో బాబు, పెద్ద టాస్క్ కొయ్యడం ఇవి.
నవ్వులు ఎందుకు ఉంటాయి చూడు.
కొండ
ఈ అనప చెట్లు ఇంకా కాయలేదు.
దా చాలా వెళ్ళిపోతా. ఇంకంత పైకి వద్దురా.
ఇంకా ఇక్కడ చెట్లు అన్నీ అయ్యాయి.
ఒరే ఇదేనా అల్లుల దెబ్బ అయితేనే.
అదే ఇదేలా ఉంది. ఇది కదా అల్లుంటే నవ్వి.
ఒరే కాయలు పెద్దవి ఉన్నాయి. దాని కాయల మీద పెద్దయ్యే. ఇంకో దాంట్లో కోసినందుకు ఒక్క మనకే. వెళ్ళిపోవచ్చుదా, నాకు టైం అయిపోతుంది. జాగ్రత్త చూసుకో, జారిపోతుంది. కొండకు వచ్చినట్టు ఎప్పుడు
ఇదిగో ఇవన్నీ అయ్యాయి.
ఇరిపోయారా కొమ్మ
చే అంత కొమ్మ పెద్ద కొమ్మ
కింద లాక్కుపోతుంది కదా.
వద్దు వద్దు. మళ్ళీ కాయలు కదా స్వామి.
ఊరప్పటికి మళ్ళీ పోలీసు వస్తారా బాబు. కొండ చెట్లే కూర
వద్దు వద్దు. తప్పుడు పని చేయాలి. దేవుడు మనం స్వార్థం ఏమన్నాడు.
గుత్తులు గుత్తులు కాస్తారా. ఇంకో రే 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 ఇంకో నీలం రంగులోకి వచ్చేస్తుంది చెయ్యి మొత్తం. ఇన్నాళ్ళ బుట్టలు కట్టి బుట్టలో పట్టుకెళ్ళేవారు తెలుసా అల్లిపళ్ళు ఇంటికి.
ఏంటి మా ఊరు తెచ్చి అమ్మిందిలా మామ. గ్లాస్ 10 రూపాయలు చెప్పింది అప్పుడు.